హాయ్ హలో గైస్, నా పేరు హరీష్ మచ్చి. ఈరోజు కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికన్నా ముందు ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇండియాలో ఎక్కువగా హిందీ భాష మాట్లాడతారు కదా, అయితే అధికార భాష కలిగిన మరొక దేశం ఏంటో తెలుసా? ఫిజీ. ఆ దేశంలో మూడవ అధికార భాషగా హిందీ ఉంది. ప్రపంచంలో అత్యధిక దీవులు కలిగినది ఇండోనేషియా. కానీ ఎన్ని దీవులు ఉన్నాయో ఆ ప్రభుత్వాలు ఇంకా తేల్చలేదు. మొత్తం ఎనిమిది గ్రహాలు ఉన్నాయి కదా, ఆ గ్రహాలలో శని గ్రహం నీటిలో వేయగలిగితే నీటిపై తేలుతుంది. నీటిపై తేలే ఏకైక గ్రహం శని గ్రహమే, ఎందుకంటే అది నీటి కంటే తక్కువ సాంద్రత కలిగి ఉంటుంది. అలానే అందులో వాయువులు ఎక్కువగా ఉంటుంది. మామూలుగా అయితే రోడ్లను మనం చూస్తూనే ఉంటాం కదా, రోడ్లు మామూలుగా బ్లాక్ కలర్లో ఉంటుంది. కానీ గల్ఫ్ దేశమైన ఖతార్లో నీలం రంగుతో రోడ్లు ఉంటాయి, ఎందుకంటే ఎక్కువగా ఉష్ణోగ్రతను నియంత్రించడానికి. కుక్కలకు ఉప్పు రుచి ఆస్వాదించడం కుదరదట, ఎందుకంటే కుక్కలకు పదిహేడు వందల రుచి బుడిపెలు ఉంటాయి. మనిషికి సుమారుగా తొమ్మిది నుంచి పదివేల రుచి బుడిపెలు ఉంటాయి. మనం చిన్నప్పటి నుంచి గురుత్వాకర్షణ గురించి వింటానే ఉంటాం కదా, మనం ఈ భూమిపై నిల్చోవడానికి కూడా గురుత్వాకర్షణ కారణం కదా. మరి ఆ గురుత్వాకర్షణ వ్యతిరేకంగా పనిచేస్తే మనం పైకి విసిరిన రాయి పైకి వెళ్ళిపోతుంది. అలాగే మన ఇండియాలో గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా పనిచేసే ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం పేరే తులసిరామ్ కొండలు. అది గుజరాత్లో ఉంది. ఆ ప్రాంతంలో వాహనాలు కొండ వాళ్ళ కిందకి నిలిపినట్లయితే అవి మళ్ళీ కొండపైకి వెళ్తుంటుంది. సినిమాలు బాగుంటే హిట్ అయింది, లేకపోతే బ్లాక్ బస్టర్ అంటుంటాం కదా. ఆ పదాలు తొమ్మిది వందల నలభై వరకు అమెరికా సైనికులు ఒక ప్రాంతంపై ఆకాశం నుండి బాంబులతో దాడి చేస్తే బ్లాక్ బస్టర్ అని, సైనికులు మెరుపు దాడి చేస్తే హిట్ అనేవాళ్ళు. మనందరికీ శాండ్విచ్ తెలుసు కదా, అయితే దాన్ని ఎవరు కనిపెట్టారో తెలుసా? ఇంగ్లాండ్కు చెందిన జమీందార్ అనే మాంటెక్ పెద్ద జూదగాడు. భోజనం తినడానికి కూడా టైం లేదు. ఆ బద్ధకంతో రెండు బ్రెడ్ ముక్కల మధ్యలో ఊరగాయ ముక్కలు వేసి తినేవాడు. ఆ తర్వాత అలా ఫేమస్ అయ్యి అతని సంస్థానమైన శాండ్విచ్ పేరు పెట్టారు. మనం ఇంగ్లీష్లో one two three four five అలా రాసుకుంటూ వెళ్తూ ఉంటాం కదా, మనకి ఎక్కడ కూడా బీ లెటర్ కనిపించదు. అంటే ఒక బిలియన్ వచ్చే వరకు మనకు బీ లెటర్ అనేది కనిపించదు. మెదడు శరీరంలోనే నొప్పి తెలియని భాగం, ఎందుకంటే అందులోని నొప్పిని కలిగించే గ్రాహకాలు ఉండవు కనుక. మన శరీరంలో రక్త ప్రసరణ జరగని ఏకైక భాగం కార్నియా, ఎందుకంటే ఆ భాగం నేరుగా గాలి నుండి ఆక్సిజన్ తీసుకుంటుంది. మనకు జలగలు తెలుసు కదా, జలగలకు పది జీర్ణాశయాలు, తొమ్మిది జతల ముస్కాలు, ముప్పై రెండు మెదడులు ఉంటాయి. అలాగే వందల వేళ్ళు కూడా ఉంటాయి. ఒంటెల కన్నా నీళ్లు ఎక్కువగా రోజులు త్రాగకుండా బ్రతికేది జిరాఫీ. మీరు అబద్ధం చెప్పినప్పుడు మీ ముక్కు యొక్క వేడి కొంచెం పెరుగుతుంది. ఒక మనిషి ప్రతి సంవత్సరం మంచం బెడ్డుపై తొంభై ఎనిమిది లీటర్ల చెమటను విడుదల చేస్తాడంట. అంతరిక్షంలోకి పిజ్జా డెలివరీ చేసిన మొదటి కంపెనీ ఏంటి తెలుసా? Pizza Hut.
నీలి తిమింగలం యొక్క హృదయ స్పందనను రెండు మైళ్ళ దూరం వరకు గుర్తించవచ్చు. జే అనే అక్షరం ఆంగ్ల వర్ణమాలలోకి చివరికి జోడించారు. పదిహేను వందల ఇరవై తొమ్మిది నాటికి ఐ మరియు జే శబ్దాలను ఐగానే ఉపయోగించేవారంట. కృష్ణపక్షి కన్ను దాని మెదడు కంటే పెద్దది. చిన్న మెదడు దాని కనుబొమలలో కంటే చిన్నగా ఉంటుందంట. పందులు ఆకాశంలోనికి చూడలేదు, ఎందుకంటే మెడ కండరాలు వెన్నెముక యొక్క శరీర నిర్మాణ శాస్త్రం కారణంగా అలా చూడలేదంట. నీలి తిమింగలం నాలుక చిన్న ఏనుగు బరువు అంత బరువు ఉంటుంది. పిల్లి మూత్రం నల్లటి కాంతి కింద మెరుస్తుంది. ఏదైనా శరీరంలో ద్రవాలను గుర్తించడానికి బ్లాక్ లైట్లను ఉపయోగించవచ్చు. అయితే పిల్లి మూత్రం ముఖ్యంగా అతి నీల లోహిత కాంతిలో ప్రకాశవంతంగా మెరుస్తుంది, ఎందుకంటే అందులో భాస్వరం అనే మూలకం ఉంటుంది. ఇరాన్కు ఇరవై ఏడు రాజధానులు ఉన్నాయి. ఇది ప్రపంచంలోని ఇతర దేశాల కంటే ఎక్కువ. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ రాజధాని Tehran. Thank you thank you for watching. Please subscribe, share.